అన్ని సీజన్స్ ఒకెత్తైతే సీజన్ 9 మరో కిత్తనే చెప్పాలి. ముఖ్యంగా ఈ సీజన్ 9 కి హోస్టింగ్ చించేస్తున్నారు హోస్ట్ నాగార్జున. ఇక అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ హౌస్ లో మరో వీకెండ్ రావడంతో స్టేజ్ మీద ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ పలకరించి ముందుగా ఇమాన్యుయల్ దగ్గర ఆగాడు. ఇమాన్యుయల్, మరొకసారి నువ్వు కెప్టెన్ అయినందుకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నానంటూ ఇమాన్యుయల్ కి వీకెండ్ వచ్చిన నాగార్జున కంగ్రాచులేషన్స్ తెలియచేసి ఆ తర్వాత ఇమాన్యుయల్, నాకు అర్థం కాలేదు, నువ్వు తనూజని ఫ్రెండ్గా భావిస్తున్నావా లేకపోతే అలా యాక్ట్ చేస్తున్నావా అని అడిగితే, లేదు సార్ నేను ఫ్రెండ్గానే భావిస్తున్నాను సార్ అంటే, సరే ఇమ్ము నీకోసం ఒక వీడియో అంటూ ముందుగా ఇమాన్యుయల్, దివ్య అలాగే సుమన్ శెట్టి వీళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటున్నారో ఆ వీడియో వేసి చూపించి ఇమాన్యుయల్ పరువు తీశారనే చెప్పాలి. అందులో ఇమాన్యుయల్ క్లియర్ కట్గా అంటున్నాడు, సో ముందుగా మనం వాళ్ళని తీసేస్తేనే మనం గేమ్ ఆడడానికి ఉంటుంది, రీతుని గాని తనుజని గాని, లేకపోతే మనల్ని ఆల తీసేస్తారంటూ ఇమాన్యుయల్ ఇచ్చిన కన్నింగ్ ప్లాన్కి దివ్య ఓకే అని చెప్పడం, ఈ వీడియో వేసి చూపించడం, తనుజ షాక్ అవ్వడం, ఇదంతా కూడా క్షణాల్లో జరిగిపోయింది. సో దీంతో తనుజ, సార్ నేను మాట్లాడచ్చంటే చెప్పమ్మా అంటే, ఏదేమైనా సరే ఇక్కడ నా వాళ్ళంటూ ఎవ్వరూ లేరు సార్, నా వాళ్ళంటూ చెప్పుకొని నన్నే వెన్నుపోటు పొడుస్తున్నారంటే ఈలోగా నాగార్జున కలగ చేసుకొని, తనుజ ఇది బిగ్ బాస్ ranarangam మాత్రమే, సో ఇక్కడ ఎలాంటి ఎఫెక్షన్స్ ఉండవు, నువ్వే అర్థం చేసుకోవాలి, సరే సర్లే నేను తర్వాత మాట్లాడతాను కానీ నువ్వు కూర్చో అంటూ తనుజాని కూర్చోపెట్టి మళ్ళీ ఇమాన్యుయల్ దగ్గరికి వచ్చి, ఇమాన్యుయల్ ఈ వీడియో కోసం ఏం మాట్లాడతావు అంటే, ఏం మాట్లాడను సార్, అప్పటి వరకు నాకు తనుజకి సపోర్ట్ చెయ్యాలనిపించింది, కానీ మరొకసారి కెప్టెన్ అవుతే బాగుంటుంది కదా అని అనుకున్నాను అంటే, మరి అనుకున్నప్పుడు ఎందుకు తనుజ దగ్గర సింపతి గైన్ చేస్తున్నావు, తనుజకి ఎందుకు నువ్వు ఇది చేస్తున్నావు అంటే, తనుజ దగ్గర మంచి పేరు కావాలి, మళ్ళీ నువ్వు అందరితో మంచిగా ఉండాలి, సో ఏదేమైనా సరే ఆ బుద్ధి అయితే నువ్వు మార్చుకో, నువ్వు ఏ మాట మీద ఉంటావో ఆ మాట మీద తీసుకొని స్టాండ్గా ఉంటేనే నువ్వు రానున్న రోజుల్లో ముందుకు వెళ్తావంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున ఇమాన్యుయల్కి ఆ విషయంలో గడ్డి పెట్టారనే చెప్పాలి. ఈ కిందలో భాగంగా మీ టీం అంతా కూడా కలిసి ఏదైతే టాస్కులు ఆడిందో అది చాలా బాగా ఆడారు. ముఖ్యంగా నువ్వు కూడా టాస్కులు వేరు చూసుకుంటే బ్యాలెన్సింగ్ టాస్క్ కానీ లేకపోతే కెప్టెన్సీ టాస్క్ కానీ అన్నీ కూడా వాటర్ టాస్క్ కానీ నెక్స్ట్ లెవెల్ కుమ్మేశావు, కానీ నువ్వు కొంచెం ఫ్లిప్ అవుతున్నట్టు అనిపించింది, సో అదొక్కటే నీలో మైనస్ చూసుకో అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున మాట్లాడారు ఇమాన్యుయల్. దీంతో ఇమాన్యుయల్, సార్ నేను నిజంగానే హానెస్ట్గా తనూజాని కెప్టెన్ చెయ్యాలనుకున్నాను, కానీ రివర్స్లోకి వచ్చేటప్పుడు కంటే ఈలోగా నాగార్జున కలగ చేసుకుని చెయ్యాలనుకున్నావు కానీ చెయ్యలేదు కదా అనేటప్పటికి ఇమాన్యుయల్ ఏం మాట్లాడలేకపోయాడు. సో ఫైనల్గా వీకెండ్ వచ్చిన నాగార్జున తనూజ విషయంలో చిన్నపాటి క్లాస్ పీకిన ఇమాన్యుయల్ పై మీరు ఏమంటారనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.